నమస్తే అండి, నేను Raza. If you support Pakistan, move to Pakistan అని చెప్పేసి pawan kalyan గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చినారనమాట. దీంతో కొంతమంది కొన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు భుజాలు తడిమేసుకున్నారు. pawan kalyan గారిని గట్టిగా టార్గెట్ చేసినారు. ఓ pawan kalyan, నీకు బీజేపీ భజన చేసుకోవాలనుకుంటే చేసుకో, నీకు నరేంద్ర మోడీ ముందు ఆయన ముందు పేరు కోసం తప్పిస్తూ ఉంటే కనుక ఆయన కోసం భజన చేసుకో, మమ్మల్ని ఎలా అంటావు, మా దేశభక్తిని ఏ విధంగా నువ్వు శంకిస్తావు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం అయితే జరుగుతుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే పాకిస్తాన్కి సంబంధించి pawan kalyan గారు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు నేషనల్ మీడియాలో ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. ఆల్మోస్ట్ అన్ని నేషనల్ మీడియా ఛానల్స్ అన్నీ కూడా pawan kalyan గారికి సంబంధించి ఆయన మాట్లాడినటువంటి స్టేట్మెంట్స్కి సంబంధించి కవరేజ్ ఇచ్చినటువంటి పరిస్థితి. వాళ్ళ సోషల్ మీడియా ప్రొఫైల్స్లో కావచ్చు, వాళ్ళ మీడియా ఛానల్స్లో కావచ్చు, pawan kalyan గారు మాట్లాడినటువంటి మాటలకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రచారం కల్పించినారు. దీంతో కొంతమందికి, కొన్ని వర్గాల వారికి, కొన్ని రాజకీయ పార్టీలకి కడుపులో మంట పుడుతుంది. సో ఈ మంటతో కొంతమంది pawan kalyan గారిని టార్గెట్ చేస్తూ ఉంటే మరి కొంతమంది మాత్రం pawan kalyan గారిని ఈ విధంగా ప్రశ్నిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వంలో మీరే ఉన్నారు కదా, అటాక్ జరిగి దాదాపు ఇప్పుడు వారం వస్తుంది కదా, సో మరి ఈ వారంలో మీరు ఎంతవరకు అటాక్ చేసినారు, ఏం చేసినారు? పాకిస్తాన్కి సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు అడ్డగోలుగా కారు కూతలు కూస్తూ ఉంటే వాళ్ళకి ఏం సమాధానాలు చెప్పినారని చెప్పేసి తిరిగి మళ్ళీ pawan kalyan గారి మీద అటాకులు చేయడం అయితే జరుగుతుంది. సో pawan kalyan గారు చెప్పిన మాట వాస్తవం. మీకు ఈ దేశం నచ్చకపోతే, ఈ దేశంలో ఉండడం ఇష్టం లేకపోతే పాకిస్తాన్కి దబాంగ్ దబాంగ్, దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఈ దేశంలో ఉంటా, ఈ దేశంలో తింటా, ఈ దేశంలో ఉద్యోగాలు చేసుకుంటా, ఈ దేశంలో జీవిస్తూ ఉంటా, పక్క దేశం కోసం పోరాటాలు చేస్తాను, పక్క దేశానికి జిందాబాదులు కొడతాను, పక్క దేశాల కోసం ప్రేమ అభిమానం చూపిస్తానో అది కరెక్ట్ కాదని చెప్పేసి pawan kalyan గారు క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. మరి pawan kalyan గారు మాట్లాడిన దాంట్లో తప్పు ఎక్కడుందో నాకైతే అర్థం కావట్లేదు. కొంత మోకైతే ఉన్నమాట వాస్తవం. వాళ్ళు వచ్చేసి పాకిస్తాన్కి సపోర్ట్గా వ్యాఖ్యానాలు చేస్తున్న నేపథ్యంలో అరెస్టులు చేస్తున్నారు. నిన్న ఒకరిని కుక్కను కొట్టినట్టు కొడితే కర్ణాటకలో క్రికెట్ స్టేడియం దగ్గర ఏదో మ్యాచ్ దగ్గర కొట్టి చంపినారు. అదేవిధంగా జార్ఖండ్కి సంబంధించినటువంటి ఇద్దరు కుర్రోళ్ళు పాకిస్తాన్కి సంబంధించి ఫేవరబుల్గా పోస్టులు పెడితే బొక్కలు బీకినారు. సో ఇలాంటి వ్యక్తులంతా ఉన్నారు. సో వీళ్ళందరినీ కూడా తన్ని తరిమితే సగం దరిద్రం పోద్ది మన దేశానికి అని చెప్పేసి pawan kalyan గారు చెప్పినారన్నమాట. అలా తీసుకోకుండా pawan kalyan గారు బీజేపీ పార్టీతో ఉన్నాడు కాబట్టి, కూటమిలో ఉన్నాడు కాబట్టి మనం టార్గెట్ చేయాలా? ఆయన ఏమన్నా పర్సనల్గా టార్గెట్ చేసినాడా? ఈ రోజున కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొంతమంది వ్యక్తులు రెచ్చిపోతూ ఉంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి జాతీయ అధ్యక్షుడు ఖర్గే గారు కూడా బయటకు వచ్చి గట్టి స్టేట్మెంట్ ఇచ్చినారు. ఇలాంటి క్రిటికల్ సిచ్యువేషన్లో మనం కేంద్ర ప్రభుత్వానికి సపోర్ట్గా నిలబడాలి, అడ్డగోలుగా మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆయన కూడా తన ఒపీనియన్ పార్టీకి అందరికీ చెప్పినాడు. ఎవరైనా లైన్ క్రాస్ చేసి కనుక మాట్లాడితే దాని పర్యవసానాలు మీరు ఎదుర్కోక తప్పదని చెప్పేసి పార్టీ నాయకత్వానికి, క్యాడర్కి ఈరోజు సంకేతాలు పంపినాడు. మరి అవే మాటలు కదా pawan kalyan గారు చెప్పింది. మరి pawan kalyan గారిని మనం ఎందుకు తప్పు పడుతున్నాం? ఎందుకంటే ఆయన తిడితే హైలైట్ అవ్వచ్చు, ఆయన తిడితే మీడియా కవరేజ్ వస్తుంది, ఆయన ఇప్పుడు నేషనల్ మీడియా నెక్స్ట్ లెవెల్లో చూపిస్తుంది. సో అది సంగతి.